ఈ అంబులెన్స్లు ఎప్పుడు వచ్చినాయి? ఎప్పుడు వచ్చినాయి ఈ అంబులెన్స్లు? ఈరోజు ఒక పత్రిక ఇవన్నీ బొమ్మలేసేసి 108 కాల్ చేస్తే బండ్లు రావట్లేదు, బండ్లను కూటమి ప్రభుత్వం ఈ స్థితిలోకి తీసుకొచ్చింది, వీటిని రిపేర్లు చేసేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి పాపం ఒక కాలం వేసుకున్నారు. ఈ గత 5 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం ఫలితం ఇది. కూటమి ప్రభుత్వము అధికారంలో రాగానే 6 కొత్త అంబులెన్స్లను కడపకు ఇవ్వడం జరిగింది. అవి బ్రహ్మాండంగా ఇప్పుడే మీరు విజువల్స్ తీసుకున్నారు, బ్రహ్మాండంగా నడుస్తా ఉన్నాయి. ప్రజలు ఎక్కడి నుంచి ఫోన్ చేసినా కానీ వెంటనే పరిగెత్తే పరిస్థితిలో ఆరోగ్య శాఖ హాస్పిటల్స్ పనిచేస్తా ఉన్నాయి. పత్రికలందరూ, మీడియా ప్రతినిధులందరూ ఇదిగోండి కొత్త అంబులెన్సులు ఇక్కడ బ్రహ్మాండంగా ఉన్నాయి. అదంతా మీరు చేసిన దుర్మార్గము, కచడ. ఇది కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పని. బ్రహ్మాండంగా అంబులెన్సులు పనిచేస్తున్నాయి, ప్రజలకు పని చేసే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తది, వాళ్ళకు అందుబాటులో ఉండి పనిచేస్తది. మీ యొక్క కంపును కూడా దగ్గరలో క్లీన్ చేస్తాము. క్లీన్ చేసి ఈ రిమ్స్ ప్రాంగణానంతా ఆధీనంలో తెచ్చుకొని దీనికి ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రపోజల్స్ కూడా ప్రభుత్వానికి పంపించడం జరిగింది. వాటికి సంబంధించిన ప్రకటనలు కూడా తొందరలో చేయబోతామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను మీడియా ప్రముఖంగా. Thank you.